హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే హంసలదీవి వచ్చాం. హంసలదీవి బీచ్ని చూసి నేను చాలా అనుకున్నాను, ఏం లేదండి. మన బాపట్ల బీచ్ కాడికి మరీ దారుణంగా ఉంది. మాది తెనాలి దగ్గర కొల్లిపర మండలం తొమ్ములూరు గ్రామం. అక్కడి నుంచి సైకిల్ వేసుకుని వచ్చాం. మీరు నమ్మండి నమ్మకండి. ఏం చేద్దాం, బీచ్ చూస్తే ఏడో దూరాన్ని ఉంది. మాకు అరవై రెండు కిలోమీటర్లు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చామండి. చాలా కష్టంతో కూడుకుని వచ్చాం. ఇది హంసలదీవి అండి. మన బాపట్ల బీచ్లోనే నయం. కృష్ణా జిల్లా అవనిగడ్డ. హంసలదీవి సముద్రం, రేపల్లె, గుంటూరు, తెనాలి మీదుగా సముద్రం పొద్దున ఏడదాకా వచ్చిందండి. ఇప్పుడు రెండు అయిన టైం వెనక్కి వెళ్ళిపోయిందండి. మన కాకినాడ బాపట్ల బీచ్ కాడికి మరీ దారుణంగా ఉంది. మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం.